నమస్తే అండి.
నమస్కారం మేడం.
దేనికోసం అసలు సర్పంచ్గా రావాలనుకున్నారు? ఎక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు?
ఊరు వాళ్ళు పడుతున్న కష్టాల గురించి నా వంతు కర్తవ్యంగా ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక చిన్న స్టాంప్ వెండర్గా స్టార్ట్ చేసి
ఆల్మోస్ట్ మీరు చాలా కష్టపడి చదువుకున్నారని విన్నాను. మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి రెసిడెన్షియల్ స్కూల్కు వెళ్ళాను మేడం. ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు అక్కడ చదివించలేని స్టేజ్లో మళ్ళీ నేను మళ్ళీ ఒక సీప్ ఎగ్జామ్ రాశాను.
అందరూ సర్పంచులు ఏంటంటే ఏదో గెలిచామా లేదంటే ఆ పదవిని కొంచెం ఎంజాయ్ చేసామా అన్నట్లుగా ఉంటారు.
ఇబ్బందులు మన వంతు సాయంగా కొంతవరకు న్యాయం చేయగలుగుతామన్న ఉద్దేశంతో
సో ఇలాంటి సర్వీస్ చేయాలి, ఇంతమందికి ఉపాధి కల్పించాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
మనం తెలివి పరులం సర్పంచ్ అయినప్పుడు మన విలేజ్ పిల్లలకి ఇలాంటి లోటు లేవద్దు ఉండొద్దు అన్న ఉద్దేశంతో
మీ విలేజ్లో అందరి రెస్పాన్స్ ఎలా ఉందంటే మీరు వచ్చినప్పటికీ సర్పంచ్గా చేసినప్పటికీ
ఇంకా విలేజ్ ప్రజలైతే నన్ను ఇప్పటికీ వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు ఇప్పటి వరకు నా పైన ఉన్నాయి మేడం. ఈరోజు
ఎలక్షన్స్లో మళ్ళీ పోటీ చేయాలి, మళ్ళీ పాలిటిక్స్ చేయాలని ఉందా?
రూట్ కోసం నేను విలేజ్లో ప్రత్యేక క్యాంపు పెట్టి ఎంతమంది అయితే
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే అంత సర్వీస్ అప్పుడు చేసినంత ఫ్రీ హ్యాండ్ కానీ అంత సర్వీస్ చేయగలరని మీరు అనుకుంటున్నారా?
మేడం అప్పుడు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది, ప్రతి ఫండు ప్రతి విలేజ్ మీద పెట్టిర్రు.
అవును.
ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ అంటే ఎలాంటి సేవలు చేయాలనుకుంటున్నారు?
రాజకీయాలు రావాలంటే మెయిన్ ఫైనాన్షియల్ ఎథిక్ బాగుండాలి. కాకపోతే నేను ప్రజాసేవలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కాబట్టి.